వామ్మో వాళ్ళాయనకు బుద్ధొచ్చింది కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఐదు వందల సార్లు రాయి. అలా రాస్తే నీ నోటి నాలికతో అనలేనిది బుర్రకు బాగా ఎక్కి అప్పుడు నాలికతో అనగలవు. అమ్మో, ఐదు వందల సార్లు నేను రాయలేను మామయ్య, వంద సార్లు రాస్తానే ముఖం ముడుచుకుపోతున్నట్లుగా పెట్టి అంది మందారం. కుదరదంటే కుదరదు. ఇదిగో నేను మధ్యాహ్నం ఆఫీస్ నుండి వచ్చేసరికి ఈ వైట్ పేపర్ మీద పూర్తిగా ఏమండి అన్న మూడక్షరాల పదం వరుసగా రాసి ఉంచు. నేను చూసి ఓకే అన్నాక అప్పుడు భోజనం చేయాలి, అర్థమైందా అంటూ విసురుగా బయలుదేరిపోయాడు తన సూట్ కేసుతో కృష్ణమూర్తి ఆఫీసుకి. మందారానికి కృష్ణమూర్తితో పెళ్ళై ఆరు నెలలే అయింది. సొంత మామయ్యనే పెళ్లాడిన ఆమెకు నాలుగు నెలల ఆనందం తర్వాత రెండు నెలల నుండి కొత్త రకం పరీక్ష మొదలైంది. చిన్నప్పటి నుండి మామయ్యతో కలిసి తిరిగిన ఆ మనస్సు ఇప్పుడు తన భర్త స్థానంలోకి వచ్చిన మామయ్యను నోరారా ఏమండి అన్న మూడక్షరాలతో పిలవలేకపోతోంది. రెండు నెలల నుండి భర్త ఎన్ని రకాలుగా చెప్పినా బెదిరించినా ఆమె నోటి నాలిక ఆ అక్షరాలను అనలేకపోతోంది. కృష్ణమూర్తి మధ్యాహ్నం ఆఫీసు నుండి వచ్చాడు. తన భార్య అందించిన వైట్ పేపర్ అందుకుని చూడ్డం మొదలెట్టాడు. మామయ్య, పేపర్ మీద నువ్వు చెప్పినట్లు రాశాను. నాకు బాగా ఆకలేస్తోంది, భోజనం చెయ్యొచ్చా అంటూ ప్రశ్నించింది మందారం. ఆగు, లెక్క పెడుతున్నాగా. ఇదిగో మొత్తం మీద పదిసార్లు తక్కువ రాశావు. నాలుగు వందల తొంభై సార్లే ఏమండి అని రాశావు. మిగిలిన పదిసార్లు ఎవడు రాస్తాడు? అందుకని నీకు శిక్ష ఏమిటంటే మళ్ళీ ఐదు వందల సార్లు రాసి మా అమ్మా నాన్నలకు చూపించి అప్పుడు భోజనం చెయ్యి. నేను భోజనం చేసి వెళ్ళిపోతాను. సాయంత్రం నేను వచ్చేసరికి ఆమ్లెట్ వేసి రెడీగా ఉంచు అంటూ కృష్ణమూర్తి కిచెన్లోకి వెళ్ళి భోజనం చేసి వెంటనే ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మందారం భర్త చెప్పినట్లుగా చేసి తన అత్తమామలకు చూపించి నీరసపడి వెళ్ళి భోజనం చేసింది మధ్యాహ్నం మూడు గంటల సమయానికి. సాయంత్రం భర్త కృష్ణమూర్తి రానే వచ్చాడు. ఇదిగో ఈ గడుల పుస్తకాలన్నీ నీకోసమే కొని తెచ్చాను. రోజు రెండు మూడు వేల సార్లు అదే పనిగా దృష్టి పెట్టుకుని రాస్తూ ఉంటే అలవాటైపోతుందిలే. ఇది కంప్యూటర్ కోర్సు కాదు కదా. చిన్నప్పుడు ఏదైనా రాకపోతే బడిలో మా మాస్టారు ఇలాగే రాయించేవారు. దెబ్బకు అలవాటైపోయేది. లేదంటే చింత జూకతో నాలుగు తగిలించేవారు.
పోనీ అలా నిన్ను తగిలిద్దామంటే, చితక్కొట్టి దారిలో పెడదామంటే అక్క కూతురు అయిపోయావు. వెళ్ళి జాగ్రత్తగా ఇంట్లో పనులన్నీ అయ్యాక నేను చెప్పిన పని చెయ్యి అంటూ ఆర్డర్ వేసి తను స్నానానికి వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. రాత్రి భోజనాలయ్యాక తన బెడ్రూంలో డబల్ కాట్ మంచం మీద పడుకున్నాడు కృష్ణమూర్తి. అంతకుముందే స్నానం చేసి భర్తకు ఇష్టమైన చీర కట్టుకొని తలనిండా పువ్వులు పెట్టుకొని టాయిలెట్ అయి భర్త దగ్గరకు వచ్చింది మందారం. మామయ్య, మనిద్దరం వచ్చే ఆదివారం సినిమాకు వెళ్దామా అడిగింది. చూద్దాం, ఇదిగో ముందు నువ్వు ఏమండి అని నన్ను నీ నోటి నాలుకతో పిలవడం పూర్తిగా అలవాటు కావాలి. మన ఇంటికి ఎవరైనా కొత్తవాళ్ళు వస్తే వాళ్ళని ఏవండి అని చక్కగా పిలుస్తావు. నీ మొబైల్కు ఎవరైనా కొత్తవాళ్ళు ఫోన్ చేస్తే చాలా బాగా ఏవండి ఏవండి అని పదిసార్లు అంటావు. మార్కెట్కు వెళ్ళినప్పుడు కూడా షాపు వాళ్ళని ఏవండి అని గౌరవంగా అందంగా పిలుస్తావు. మరి నన్ను కూడా అలా పిలవడానికి నీ నాలుక ఎందుకు వంగడం లేదే? సరే, నాకు పని ఉంది, నా పని నేను చూసుకుని పడుకుంటాను. నువ్వు నేనిచ్చిన గడుల పుస్తకాల్లో మూడు వేల సార్లు ఏవండి అన్న పదం రాసి అప్పుడు నన్ను లేపకుండా ఆ కింద చాప మీద పడుకో, అర్ధరాత్రి ఒంటి గంటైనా పర్వాలేదు అంటూ హుకుం జారీ చేసినట్లు చెప్పాడు కృష్ణమూర్తి. అమ్మ బాబోయ్, మూడు వేల సార్లే మామయ్య, ఈ రాత్రికి వెయ్యి సార్లు రాసి మిగిలింది రేపు రాస్తానే అందామనుకుంది మందారం. కానీ భర్త ఒప్పుకోవడం తెలిసి భర్త చెప్పిన పనిలో నిమగ్నమైంది. తెల్లవారింది. లే మామయ్య, తెల్లవారింది, నీకు వేడినీళ్లు పెట్టాను, నువ్వు ముఖం కడుక్కుని స్నానం చెయ్యి. ఇదిగో నేను మూడు వేల సార్లు రాసేశాను భర్తను తట్టి లేపుతూ అంది మందారం. కృష్ణమూర్తి చిరాగ్గా లేచి మంచం మీద కూర్చొని, అలా పిలవకే బాబు, నా ఫ్రెండ్స్ పది మందిలో కూడా ఇలాగే పిలిచావనుకో నా పరువు పోతుంది, నా చరిష్మా దెబ్బతింటుంది, నీ నాలిక్కు అలవాటు చేయలేక నా ప్రాణం పోతోంది అన్నాడు. ఏవండి తెల్లవారింది లేవండి, మీరు ముఖం కడుక్కొని స్నానం చేయండి అంటూ గౌరవంగా ఏవండి ఏవండి అంటూ మాట్లాడుతూ లేపాలి. ఛీ, వెదవ పెళ్లి చేసుకున్నాను చిరాకు పడుతూ బాత్రూంలోకి వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. టిఫిన్ చేస్తూ కృష్ణమూర్తి తన తల్లిదండ్రులతో, అమ్మా నాన్న, మీరిద్దరూ నా పెళ్లికి ముందు ఏమన్నారో తెలుసా? దగ్గర సంబంధం గౌరవంగా ఉండదు, నేను పెళ్లి చేసుకున్నా అంటే ఏమన్నారు గుర్తు చేసుకోండి. సాంప్రదాయం అంటూ సెంటిమెంట్తో కొట్టి దీన్ని కట్టబెట్టారు. నయానో భయానో దారిలో పెట్టుకుని గౌరవం నేర్పుదామరా అన్నారు. రెండు నెలల నుండి ఏ రూట్లో ప్రయత్నం చేస్తున్నా నేను కానీ మీరు కానీ ఒక్కసారి దీని చేత ఏమండి అన్న మాట నాలికతో అనిపించగలిగామా?
నాలికతో ఉప్పు చూసి సరిపోయిందో లేదో చెబుతుంది. కారం చూసి అమ్మ బాబోయ్ ఎక్కువైపోయింది అంటూ అరుస్తుంది. అన్ని పనులు చేస్తున్న నాలిక నన్ను ఏమండి అని ఎందుకు అనలేకపోతుందో నాకు ఇదేదో నాటకంలా అనిపిస్తోంది. ఎందుకైనా మంచిది ఒకసారి ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి నాలికేమైనా మడత పడిందేమో పరీక్షించమంటాను. మూడు వేల సార్లు కాదు ముప్పై వేల సార్లు రాయడానికైనా సిద్ధంగా ఉంది. కానీ ఒక్కసారి నాలికతో ఏవండి అని పలకలేకపోతోంది. అవసరమైతే ఆపరేషన్ చేయిస్తాను నాలిక్కి, మీరెవరూ మాట్లాడకండి. ఇదిగో మధ్యాహ్నం నేను ఇంటికి రాను, హోటల్ నుండి మీ ముగ్గురికి క్యారేజీలు పంపించేస్తాను. దాన్ని మాత్రం ఆ గడుల పుస్తకాల దగ్గర నుండి పైకి లేపద్దు అంటూ చాలా కోపంగా తన సూట్కేస్తో బయటకు వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. ఆ సాయంత్రం కృష్ణమూర్తి తన కొలీగ్ పరమేశ్వరంతో కలిసి వచ్చాడు. వచ్చిన పరమేశ్వరం కృష్ణమూర్తి ఇల్లంతా తిరిగి పరిశీలించాడు. ఎలా చూసినా మనందరి ఇళ్లల్లో ఎవరి ఇళ్ళు ఫంక్షన్ ఏర్పాటుకు పనికిరావు. ఇప్పుడు నీ ఇల్లు చూశా కదా, ఇక్కడైతే ఫంక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. రేపు మన వాసుదేవరావుకి సెండ్ ఆఫ్ పార్టీ, మన వాళ్ళు యాభై మందికి భోజనాల ఏర్పాటు మీ ఇంటి దగ్గర అయితేనే బాగుంటుంది. ఇదిగో ఈ పెద్ద హాల్లో మనందరం కూర్చొని సరదాగా మాట్లాడుకోవచ్చు. ఇక్కడే గ్రూప్ ఫోటో కూడా తీసుకోవచ్చు. అందరూ ఫ్యామిలీతో వస్తానని మాటిచ్చారు. కొంచెం వివరంగా అన్ని విషయాలు మీ ఆవిడతో చెప్పి పకడ్బందీగా ఏర్పాట్లన్నీ చూడు, ఇక నేను వెళ్తా అంటూ ఆ వచ్చిన పరమేశ్వరం వెళ్ళిపోయాడు. ఆ మర్నాడు పార్టీ ఏర్పాట్లు ఘనంగానే జరుగుతున్నాయి. మొత్తం ఇరవై ఫ్యామిలీలు సరదా కబుర్లయ్యాక భోజనాల దగ్గర కూర్చున్నారు. కృష్ణమూర్తి చాలా జాగ్రత్త పడ్డాడు, భార్యను పది మందిలోకి రానివ్వకుండా. అయినా ఆవిడ ఏదో పని మీద వచ్చి భర్తతో ఇదిగో అదిగో నువ్వు నువ్వు అంటూ మాట్లాడేసింది. దాంతో వచ్చిన వాళ్ళందరూ ఆమె వైపు చూసి మూకుమ్మడిగా పెద్దగా నవ్వేశారు. కృష్ణమూర్తి భరించరాని అవమానం పొంది చిన్నబుచ్చుకున్నాడు. అందరూ వెళ్ళిపోయాక మందారాన్ని పిలిచి చివాట్లు పెట్టాడు. ఇలాగైతే పరిస్థితి విడాకుల వరకు వచ్చేస్తుందని హెచ్చరించాడు. పది మందిలోనైనా కనీసం ఏవండి అని ఒక్కసారి అంటే, కనీసం నటిస్తే నీ బంగారపు నాలిక అందరికీ కనిపిస్తుందా? నీ నాలిక ఏదైనా పైత్య రోగమా? రేపటి నుండి నీకు చేతి దెబ్బలతోనే పాఠం చెబుతాను. చేతి దెబ్బలు నువ్వు లెక్క చేయలేదనుకో, కొరడా దెబ్బలు, దానికి కూడా లొంగకపోతే కర్ర దెబ్బల రుచి చూపిస్తా. భర్త అన్న గౌరవం విలువ బొత్తిగా లేకుండా పోయింది అంటూ విసురుగా బయటికెళ్ళిపోయాడు కృష్ణమూర్తి. మందారం వాడిపోయినట్లు అయిపోయింది. ఆ మన్నాడు తెల్లవారగా కుడి చూపుడు వేలు రక్తం కారుతూ ఉండగా బెడ్రూమ్ నుండి బయటకు వచ్చింది మందారం. ఏమ్మా మందారం, ఏమైంది వేలుకి? ఆతృతగా అడిగింది అమ్మమ్మ. ఏం లేదమ్మమ్మ, మంచం కోడి కింద వేలు పడింది.
కడిగేసి కొంచెం పౌడర్ వేసి కట్టుకట్టుకోవే. మధ్యాహ్నం ఆఫీస్ నుండి వచ్చేప్పుడు వాణ్ణి రెండు బిళ్ళలు తెమ్మని చెబుతాలే, అమ్మమ్మ కొంచెం బాధపడుతూ అంది. గంట పోయాక బాత్రూంలో ఎడమ చేత్తో వీపు రుద్దుతోంది భర్తకు మందారం. రాత్రంతా నీ కుడి చూపుడు వేలుతో గచ్చు మీద వెయ్యి సార్లు ఏమండి అని రాయించానని కోపమా? అయినా మా అమ్మకు అనుమానం రాకుండా బాగానే చెప్పావు. అసలు నేనంటే నీకు కోపం ఎందుకు రావడం లేదే అడిగాడు కృష్ణమూర్తి. నువ్వంటే నాకిష్టం మామయ్య, అందుకనే కదా పెళ్లి చేసుకున్నా అంది మందారం. అబ్బా, మళ్ళీ నువ్వు నువ్వు. మందారాన్ని బయటకు గెంటి బకెట్టెడు నీళ్లు నెత్తిమీద ఒక్కసారే కుమ్మరించుకున్నాడు కృష్ణమూర్తి. వారం తర్వాత కృష్ణమూర్తి ఇంటికి మళ్ళీ పరమేశ్వరం వచ్చాడు. అప్పుడు కృష్ణమూర్తి పక్కగానే మందారం కూడా ఉంది. చెప్పాలంటే ఎలాగూ మీ జంట పోటీకి పనికిరారు, కానీ మీ వాళ్ళు ఎవరికైనా చెప్పు, ఎప్పుడు లేనిది మన ఊర్లో వచ్చే పదిహేనవ తారీఖున వండర్ఫుల్ కపుల్ పోటీలు పెడుతున్నారట. ఇప్పుడే నా సెల్కు మెసేజ్ వచ్చింది. స్టేజ్ మీద ఏ జంట ఎంత ముచ్చటగా మాట్లాడుకుంటుందో దాన్ని బట్టి ఆ జంటకు లక్ష రూపాయలు క్యాష్ అట అంటూ అసలు విషయం చెప్పి గబగబా వెళ్ళిపోయాడు. కృష్ణమూర్తి విషయమంతా విని తల్లి దగ్గరకు వెళ్ళి కూర్చున్నాడు. అమ్మా, దీనివల్ల లక్ష రూపాయలు లాసే. పదహైదవ తారీఖు మన ఊర్లో వండర్ఫుల్ కపుల్ పోటీ అట, లక్ష రూపాయల ప్రైజ్. దీని నోటి నాలిక ఏవండి అన్నమాట అనలేకపోతోంది. మరి మనకు ఎలా వస్తుందే ఆ లక్ష అంటూ ఏడు ముఖం పెట్టాడు. ఏడవకురా పిచ్చి వెధవా, ప్రయత్నించు, టైముందిగా. బంగారు గాజులు చేయిస్తానని ఆశపెట్టు, దానికిష్టమైన బిందెడు బూరెలు వండించి పెడతానని అబద్ధమాడు, షికారుకు కొడైకెనాల్ తీసుకెళ్తానని మభ్యపెట్టు, చేతకాని వాజమ్మవు దొరికావు అంటూ తల్లి చిరాకు పడింది. వాడు వాజమ్మ కాదే, పెద్ద దద్దమ్మ. పెళ్ళై ఆరు నెలలయింది. పెళ్ళాంచేత ఏవండి అన్న పదం దాని నాలికతో పలికించలేకపోతున్నాడు. ఇలాంటి వాడు పిల్లల్ని పుట్టించి మన చేతిలో పెడతాడన్న ఆశ నాకు లేదు అంటూ చుట్ట నోట్లో పెట్టుకుంటూ చేతికర్రతో నెమ్మదిగా నడుచుకుంటూ బయటకు వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి తండ్రి. ఒక నిర్ణయానికి వచ్చిన కృష్ణమూర్తి వారం రోజులు తన భార్యను బ్రతిమలాడాడు, లాలించాడు, పాలించాడు, ముద్దు మురిపారు చేశాడు. పెరుగు మీద మీగడ మూతికి రాశాడు. పది మూరల మల్లెపూల దండ తెచ్చి తల్లో కాకుండా ఒళ్ళంతా చుట్టేశాడు. నువ్వు భయపడకు మామయ్య, ఆ పోటీ గురించి నాకు బాగా అర్థమైంది కదా, ఇక నేను చూసుకుంటాను. ఇంటి దగ్గర ఎలా మాట్లాడినా స్టేజ్ మీద ఎలా మాట్లాడాలో అలా మాట్లాడి నీ పరువు నిలబెట్టి లక్ష రూపాయలు నీ చేతిలో పెడతాను అంటూ మందారం భర్తకు భరోసా ఇవ్వడంతో కృష్ణమూర్తి నూట ఒక్కసారి ఆ ఊరి గుళ్ళో పొర్లు దండాలు పెడతానని మొక్కేసుకున్నాడు. ఆ రోజు రానే వచ్చింది. వండర్ఫుల్ కపుల్ వేదిక మనోహరంగా తయారైంది. జంటలన్నీ నీటుగా నిగారింపుగా వచ్చి కూర్చున్నారు. కృష్ణమూర్తి జంట, పరమేశ్వరం జంట ముందు వరుసలో కూర్చున్నారు. జడ్జీలు దూరంగా ప్రేక్షకుల్లో కలిసిపోయి కూర్చొని జంటలను నిశితంగా పరిశీలించడం మొదలుపెట్టారు.
ప్రధాన నిర్వాహకుడు మైకు చేతపుచ్చుకొని మాట్లాడడం మొదలుపెట్టాడు. My dear couples, మీకందరికీ ఆహ్వానం. ఈ పోటీ ప్రధాన ఉద్దేశం యువ జంటల్ని ఎంకరేజ్ చేయడమే. ఇది రమాకాంత్ ఫైనాన్స్ కంపెనీ వారు నిర్వహిస్తున్న పోటీ అని మీకందరికీ తెలుసు. పోటీలో పాల్గొనే యువజంటలు ఒక్క విషయం ఆలోచించాలని సవినయంగా కోరుతున్నాను. అదేమిటంటే, మనిషికి దేవుడు నోరిచ్చాడు, కానీ మాట్లాడాలంటే నోరుతో మాట్లాడలేం. నాలిక అనే ప్రధాన అవయవం లేకపోతే మన నోటి నుండి మాటలు రావు. మన నోటిలో నాలిక నుండి వచ్చే అక్షరాలే మనల్ని సమాజంలో ఉన్నత స్థానంలో కూర్చోబెట్టవచ్చు, లేదా పాతాళంలోనైనా తొక్కేయవచ్చు. నాలిక సృష్టించే మాటలకు అంత విలువ ఉన్నది. అందుకనే నాలిక దగ్గర పెట్టుకుని మాట్లాడు అన్న నానుడు కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇప్పుడు కూడా అదే పని చేయాలి. నాలిక దగ్గర పెట్టుకుని మాట్లాడడం ద్వారా లక్ష రూపాయలు గిఫ్ట్ పట్టుకుని పోవచ్చు. ఈ పోటీకి ప్రత్యేక నియమ నిబంధనలంటూ ఏమీ లేవు. ఇక్కడ ఉన్న ముగ్గురు జడ్జీల మనసుల్ని ఆనందింపజేసేలా మాట్లాడిన వారికి ఈ బహుమతి అంటూ ముగించాడు. వెంటనే మిగిలిన నిర్వాహకులు ఒక్కో జంటని ఆహ్వానిస్తున్నారు స్టేజ్ మీదకు. అలా వచ్చిన వాళ్ళు వాళ్ళ కేటాయించిన ఐదు నిమిషాల టైంలో ఇష్టం వచ్చిన డైలాగులు మాట్లాడుకొని ప్రేక్షకులు నిర్వాహకులు చప్పట్లు కొట్టగా కిందకు దిగి వాళ్ల స్థానాల్లో కూర్చుంటున్నారు. ముగ్గురు జడ్జీలు మార్కులు వేస్తూ ఉండడంతో అందరిలో టెన్షన్ పెరిగిపోయింది. అన్ని జంటల కన్నా మన జంట వంద రెట్లు బాగా ప్రజెంటేషన్ ఉండాలి అంటూ కృష్ణమూర్తి పక్కనే కూర్చున్న మందారాన్ని ఉత్సాహపరిచాడు. ముఖ్యంగా ప్రతి వాక్యానికి చివరన ఏవండి అన్న పదం ఉపయోగించడం మరవద్దని చుట్టూ ఎవరూ చూడకుండా మందారం నడుం మీద గిల్లి మరీ చెప్పాడు. తర్వాత పరమేశ్వరం పార్వతీ జంట అవకాశం రావడంతో ఆ జంట స్టేజ్ మీదకు వెళ్లారు. కృష్ణమూర్తి జంట వాళ్ళిద్దరూ ఎలా పెర్ఫార్మెన్స్ ఇస్తారో చూద్దామంటూ ఆతృతగా చూస్తూ కూర్చున్నారు. పారు, ఈ చీర చాలా అందంగా ఉంది. ఏవండి, మీకు ఈ చీరంటే చాలా ఇష్టం కదండి. మిమ్మల్ని ఆనందపరచడమే నాకిష్టమండి. నిర్వాహకులు ప్రేక్షకులు ఇంతవరకు వచ్చిన అన్ని జంటల కన్నా ఈ జంట సూపర్ అన్న భావంతో కళ్ళు పెద్దవి చేసుకుని చూస్తూ ఆతృతగా వింటున్నట్లు ఉంది అక్కడి వాతావరణం. నేను ఓ పది రోజులు ఆఫీస్ పని మీద బెంగళూరు వెళ్ళాలోయ్. ఏవండి ఏవండి మీరు వెళ్తే నేను ఉండలేనండి, మీ కూడా నేను వస్తానండి. చూద్దాం, ప్రయత్నిస్తాను. అలా అనకండి, మీరు లేకుండా నేను ఉండలేనండి. నాకు ఈ బంగారాలు చీరలు వద్దండి, మీరే కావాలండి. అంతే. అలా పరమేశ్వరం భార్య పార్వతి అనడంతో ఆ ప్రాంగణమంతా చప్పట్లతో మారుమోగిపోయింది. వాళ్లకు ఇచ్చిన టైం అయిపోయిన బెల్ వినపడ్డంతో ఆ జంట కిందకు దిగిపోయారు. ప్రైజ్ వాళ్లకే ఖచ్చితంగా వస్తుంది అనే అభిప్రాయంతో కిందకు దిగిన ఆ జంటకు కంగ్రాట్స్ చెప్పేశారు అందరూ. వెంటనే కృష్ణమూర్తి మందారం స్టేజ్ ఎక్కారు. స్టేజ్ ఎక్కుతూనే మందారం వైపు చూస్తూ కృష్ణమూర్తి, వాళ్ళిద్దరికన్నా బ్రహ్మాండంగా మాట్లాడాలి నువ్వు అన్నట్లు సైగ చేశాడు. కృష్ణమూర్తి మందారాల షో మొదలైంది. మందారం, మనం ఎప్పుడు వెళ్దాం సినిమాకు? నీ ఇష్టం, నువ్వు చెప్పినప్పుడే. అదేమిటి నువ్వు నువ్వు అంటున్నావు? ఇంటి దగ్గర ప్రతి నిమిషం ఏవండి ఏవండి అంటూ పిలిచేదానివి కదా. అబద్ధాలు ఎందుకు ఆడతావు మావయ్య? నిన్నెప్పుడైనా నేను ఏవండి అని పిలిచానా? నిన్ను నువ్వు అని పిలవడమే నాకిష్టం. నిన్ను మొగుడుగా భావించి భయపడుతూ ఏవండి అని పిలవడం నాకు ఇష్టం లేదు బాబు అంటూ గట్టిగా నవ్వేసింది మందారం కిలకిల మందార పువ్వుల. అంతే, జనంలో కలకలం మొదలైంది. అందరికన్నా తక్కువ మార్కులు ఈ జంటకే వస్తాయి అన్నట్లు ఏ ఒక్కరూ చప్పట్లు కొట్టలేదు. చీచీ, అంతా పాడు చేస్తున్నావు, లక్ష రూపాయలు తగలడిపోయింది సైగ చేస్తున్నట్లు నెమ్మదిగా అన్నాడు కృష్ణమూర్తి. వద్దు మావయ్య, నీకు మాట ఇచ్చాను కానీ అలా నటించలేకపోతున్నాను. నిన్ను నా మావయ్యగా నిన్ను నిన్ను అనడమే నాకిష్టం. ఈ లక్ష రూపాయలు మనకొద్దు, ఇంటికి వెళ్ళిపోదాం, వచ్చేయి అంటూ ప్రేమగా భర్త చేయి పట్టుకుని కిందకు దిగుతూ భర్తను కూడా లాగేసింది మందారం. కృష్ణమూర్తి సిగ్గుపడిపోయాడు. మందారంతో పాటు చెక్కమెట్లు దిగి స్టేజి వెనక్కు మందారాన్ని లాక్కుని వెళ్ళాడు. జనం ఈలలు, గోలా, అరుపులు మరింత కుంచించుకుపోయాడు కృష్ణమూర్తి. భార్య దవడపై గట్టిగా కొట్టి కార్యక్రమం ఇంకా జరుగుతున్నా కూడా ఒక్క నిమిషమూ అక్కడ ఉండబుద్ధి కాక మందారంతో సహా ఆటో ఎక్కి ఇంటికి వచ్చేశాడు కృష్ణమూర్తి. భార్య చేష్టలతో తలపోటు వచ్చిన కృష్ణమూర్తి కొంతసేపు పడుకొని తలపోటు అధికం కావడంతో బయటకు వెళ్ళి టీ తాగాలి అన్న ఉద్దేశంతో వీధి మలుపు వరకు వచ్చాడు నడుచుకుంటూ. అదే రోజు సాయంత్రం, కృష్ణమూర్తి, పోటీ ఇప్పుడే పూర్తయింది, మేమిద్దరం మీ ఇంటికే వస్తున్నాం కృష్ణమూర్తికి ఎదురుపడుతూ అన్నారు పరమేశ్వరం జంట. కృష్ణమూర్తి సిగ్గుగా ముఖం పక్కకు తిప్పేసుకున్నాడు. కృష్ణమూర్తి, మీ జంటకే ప్రకటించారు ఫస్ట్ ప్రైజ్ లక్ష రూపాయలు. నీ భార్య అద్భుతంగా అమోఘంగా మాట్లాడినట్లు జడ్జీలు తెగ ఆనందించారు. కానీ ఆ అదృష్టం నీ వల్లే చేజారిపోయింది. అవును, ఆ నిర్వాహకుల రూల్స్ ప్రకారం కార్యక్రమం లాస్ట్ వరకు ఉండని వారికి ప్రైజ్ ఇవ్వరట. తర్వాతి అవకాశం మా జంటకు. ఆ లక్ష రూపాయలు మాకిచ్చేశారు. ఇదిగో చెక్కు ఆనందంగా చూపించాడు పరమేశ్వరం. కృష్ణమూర్తికి పిచ్చెక్కినట్లు అయిపోయింది. తన తల వెనక్కు తిరిగినట్లు అనిపించింది. వాళ్ళు చెప్పింది విన్నాక ఒక్క క్షణం అక్కడ ఉండలేకపోయాడు.
పరుగు పరుగున ఇంటికి వచ్చి భార్య ఉన్న గదిలోకి అడుగుపెట్టాడు. మందారం తన గదిలో తెల్లని సిమెంటు గచ్చు మీద కూర్చొని ఎర్రని సిరాతో ఏవండి ఏవండి అన్న పదాలు రాస్తున్నట్లుగా అనిపించింది. ఏవండి ఏవండి అన్న ఆ పదాలు నిగనిగలాడుతూ తనను స్వాగతిస్తున్నట్లు అనిపించింది కృష్ణమూర్తికి. అయితే అది ఎర్ర సిరా మాత్రం కాదు, మందారం చేతి వేలిలోంచి కారుతున్న ఎర్రని రక్తం అని కృష్ణమూర్తి గ్రహించగలిగాడు. ఆమె చేతి వేలి నుంచే కాదు, ఆమె రెండు కళ్లలోంచి ఎర్రని జీరలు కారుతున్నట్లు కనిపించింది కృష్ణమూర్తికి. భర్త రాగానే భయపడి నిలబడిపోయింది మందారం. తనే దగ్గరకు వెళ్ళి గుండెలకు ఆనించుకొని భార్య తల నిమిరాడు ఆప్యాయంగా కృష్ణమూర్తి. సారీ మందారం, ఇక ముందు నువ్వు నన్ను ఏమండి అని పిలవద్దు. మునుపట్లాగే నువ్వు నువ్వు అనే పిలువు. ఆ పిలుపులోనే నాకు ఆప్యాయత, అనురాగం, అభిమానం వినిపిస్తున్నాయి. ఆగకుండా పడుతున్న వర్షంలా ఏడుస్తూ ఆమె ఎర్రని అరచేయి పట్టుకుని చెలించిపోతూ అన్నాడు కృష్ణమూర్తి. కృష్ణమూర్తిలో మార్పు వచ్చేసరికి మందారంలోనూ మార్పు వచ్చేసింది. ఏవండి ఏవండి, నా వల్ల కాదండి, మీ కోరిక తీర్చలేనండి. ఇక నా ఊపిరి ఉన్నంతవరకు మిమ్మల్ని ఏవండి ఏవండి, మీరు మీరు అనే పిలుస్తాను. నా నాలిక బాగా అలవాటు చేసుకుంది ఖచ్చితంగా చెప్పేసి భర్త పాదాలపై నిస్సత్తువుగా పడిపోయిన మందారం నోట్లోంచి నాలిక మడతలోంచి ఏవండి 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 అన్న పదం ధారావాహికంగా ఇంకా అలా వస్తూనే ఉంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.
మీరు మెచ్చే చక్కటి తెలుగు కథలను స్పష్టమైన ఉచ్చారణతో, వినాలనిపించే గాత్రంతో ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్లో పూర్తి ఉచితంగా వినండి, చూడండి. ManaTeluguKathalu డాట్ కామ్ వారి యూట్యూబ్ ఛానల్ను ఈరోజే ఉచితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఎంపిక చేసిన చక్కటి కథలను వీణుల విందుగా వినండి. వందల కొద్దీ మంచి కథలను రచయితల వారీగా పొందుపరిచాము. మరుగున పడుతున్న తెలుగు కథలను మీ ముందుకు తెస్తున్న మా ప్రయత్నానికి సహకరించండి. ధన్యవాదాలు.